సనాతన సామాజిక ప్రజలందరికీ జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్గా, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్లుగా ఎలాంటి వారిని నియమించాలి అనేసి శృంగేరి పీఠ ఆస్థాన పండితుడు శ్రీనివాస బంగారయ్య శర్మ చెప్తా ఉన్నాడు. ఎట్లాంటి వాళ్ళంటే, మనకి ఎవరినైతే ఎన్నుకుంటాం వాళ్ళు ఈ చతురామ్నాయ పీఠాల పీఠాధిపతుల దగ్గరికి పోయి ట్రైనింగ్ తీసుకొని ఒక నెల రోజులు రావాలంట, వాళ్ళు చెప్పినట్లు వినేసి. లేదంటే రాధా మనోహర్ దాస్ కానీ, హిందూ జనశక్తి లలిత్ కుమార్ కానీ ఇట్లాంటి వాళ్ళని సలహాదారులుగానో మెంబర్లుగానో చేయాలంట. రాముని పాపాత్ముడన్నారు అనేసి అడిగితే ఈ రాధా మనోహర్ దాసు నష్టం లేదు అనేసి అన్న అని వాగినాడు. అట్లా ఓ టీటీడీ చే బోర్డు మెంబర్ కావాలా? వీళ్ళ కాదంబరి అని లక్ష్మీదేవిని కించిస్తూ రాసినారా తిరుమల తిరుపతి పుస్త దేవస్థానం వాళ్ళే అనేసి అంటే పట్టించుకొని హిందూ సంస్థల వాళ్ళు సలహాదారుల. సిగ్గుందా నీచులారా మీకు?